ప్రైవేటీకరణ వల్ల ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులను, ప్రైవేటీకరణ వల్ల ఇబ్బంది పడుతున్న వ్యాపారస్తులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. రాయల్టీ సమస్యను పరిష్కరించి ఆదుకోవాలి.
బేతంచెర్ల ఈ పేరు వినగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది నాపరాళ్ళు మరియు నల్లబండరాళ్ళు. ఈ రాళ్ళు మన దేశంలోనే కాకుండా వివిధ రకాల దేశాల్లో కూడా చాలా ప్రసిద్ధి చెందడం అయితే జరిగాయి. ప్రస్తుతం ఈ రాళ్ల పరిశ్రమకు రాయల్టీ అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. అది అది ఎలా అంటే ప్రస్తుతం రాయల్టీని ప్రైవేటీకరణ చేయడం జరిగింది. దానివల్ల రాయల్టీ రేట్ అనేది విపరీతంగా పెరిగిపోవడంతో ఇక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయి. బేతంచెర్ల పరిసర ప్రాంతాల్లో మైనింగ్ రంగంలో వందల మంది కూలీలు, ట్రాక్టర్ డ్రైవర్లు, యజమానులు ఆధారపడి జీవిస్తున్నారు. రాయల్టీ రేట్లు నిలవడం వల్ల, పనులు నిలిపోవడం వల్ల ఇది ఆర్థిక పరిస్థితికి క్షీణించే ప్రమాదం ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. ప్రభుత్వం నేరుగా వచ్చి ఈ యొక్క సమస్యకు తీరుస్తారని అక్కడున్న వాళ్ళందరూ కోరుతున్నారు. వారి సమస్యని వారి మాటల్లోనే విందామా?
మేము పని చేసుకుంటే తినాలా, లేకపోతే లేదు. మేము ఆ, ఒక పూట గడవాలనే కానీ మేము పని చేసుకోవాలా. పూట గతి లేకపోతే మేము ఇబ్బంది పడతాం. మేము రెండు నెలలే అయింది.
మేము రోడ్డు ఎక్కాము. మేము మాత్రం ఎక్కలేదు. బేతంచెర్ల ఫ్యాక్టరీలో నిలబడ్డాయి. పలుకూరు, రామకృష్ణాపురము, చుట్టుపక్కల గ్రామాలు, మా బేతంచెర్ల మండలంలో కొన్ని కుటుంబాలు కూడా నిలబడిపోయాయి. దీన్ని మీరు ఎమ్మడే పరిష్కరించాలా. మేము ఈ పని మీదనే ఆధారపడి ఉన్నాము. మా బేతంచెర్ల మండలంలో ఏ పని లేదు, మొత్తం కొండనే. ఒక ఎకరా పొలం పండదు. పది పది టీఎంసీల నీళ్లు కూడా బేతంచెర్లకు రావు. మేము ఈ పని మీదనే బతకాలి. దయచేసి మా పరిష్కారం చూపించండి.
ఈ విధంగా వాళ్ళైతే వారి యొక్క సమస్యను అయితే చెప్తున్నారు. దయచేసి దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పరిష్కరిస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం Bethamcherla Vibes follow అవ్వండి.